ముఖేష్ అంబానీ ముఖేష్ అంబానీ యాంటీలీనా అని పెద్ద ఇల్లు కట్టుకున్నాడు కదా, అది ఐదు వేల గజాల ఇల్లు.
ముఖేష్ అంబానీ
అది ముస్లిం యొక్క ఆర్గనైజేషన్ వాళ్ళు అమ్మేస్తే కొనుక్కున్నాడు ఆ ల్యాండ్, ఇల్లు కట్టుకున్నాడు. వక్ఫ్ బోర్డు నోటీస్ ఇచ్చింది అంబానీకి, ఇల్లు ఈ స్థలం మాదని.
అయ్యి నేను నేను ఈ మధ్య కొన్ని ఇవి కూడా చూస్తున్నా, కొన్ని గవర్నమెంట్
ఢిల్లీ హైకోర్టు వాళ్ళదే అండి, ఢిల్లీ హైకోర్టు వాళ్ళదే.
వాళ్ళదే అని చెప్తున్నది.
ఢిల్లీలో సెవెంటీ పర్ టూ పర్సెంట్ వాళ్ళదే. హైదరాబాద్లో forty two percent land Waqf బోర్డుకి సంబంధించిందే. ఢిల్లీలో మన హైదరాబాద్ మ్యారియట్ హోటల్ వాళ్ళదే, విప్రో వాళ్ళదే, తర్వాత మైక్రోసాఫ్ట్ ఆఫీస్ వాళ్ళదే, ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ వాళ్ళదే, భారతదేశం మొత్తం వాళ్ళదే. ఇవి రాజ్యాంగానికి సంబంధించి ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు మీరంతా కోర్టుకు వెళ్ళడానికి ఏం లేదు.
అదే.
ఇప్పుడు విప్రో కాబట్టి, మైక్రోసాఫ్ట్ కాబట్టి, ఐఎస్బి కాబట్టి, తెలంగాణ గవర్నమెంట్ కాబట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళి ఫైట్ చేసింది. ఫైట్ చేసి ఈ బోర్డులో ఇన్ని కట్టిన తర్వాత ఇప్పుడు.